మీరు చేసే గొప్ప కార్యక్రమాలకు మేము చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని మేము కూడా ఒక శిష్య పరమాణువుగా, నేను వయసులో పెద్దోడైనా చిన్నోడైనా నాకు తెలియదు, మీరు గొప్ప పని చేస్తున్నారు.
సార్
భగవంతుడు మిమ్మల్ని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మిమ్మల్ని సనాతన ధర్మం గురించి ఇంకా పోరాడమంటారు. ఇదిగోండి ఈ లోపల మా ఫ్రెండ్ అంటున్నాడు, నేను మా స్వామితో ఎక్కువ మాట్లాడాలి అంటున్నారు, మీరు మాట్లాడండి దయచేసి స్వామీజీ ఒక 10 నిమిషాలు మాట్లాడండి, ఎక్కువ మీ సమయాన్ని తీసుకో.
సార్ ఇవ్వండి Sir. Sir
స్వామి మన్నించాలి, మీ అమూల్యమైన సమయాన్ని ఏమైనా మేము ఇబ్బంది పెడుతున్నామా?
తప్పదు. ఒక్క అంటే చాలా అలసిపోయి వచ్చాను. 2 నిమిషాలు మీరు
అర్థం అర్థం అర్థం.
10 నిమిషాలు స్వామీజీ.
మీరు నేను అంటే చాలా ప్రయాణం చేసి వచ్చా, రెస్ట్ లేకపోయింది.
జీ ప్రభు.
అయితే నేను మీరు మీ ఫోన్లోంచి నాకు వాట్సాప్కి రండి. వస్తే నేను తిరుపతిలో నాకు ఎవరు ముఖ్యులో వారి నెంబర్ పెడతాను. మీరు రండి, కలవండి, మనం మాట్లాడదాం. ఎందుకంటే నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ ఒక్కడి వలన అవ్వవు.
స్వామి అర్థమైంది, అర్థం. అవును
నాకు ఆలోచనని అలా ఆలోచనగా వదిలేయడం ఇష్టం లేదు.
స్వామి,
ఈ ప్రపంచానికి మన నుంచి ఒక అవుట్పుట్ ఇచ్చిన తర్వాత మనం అవుట్ గోయింగ్ అయిపోతే బాగుంటుంది.
స్వామి, స్వామి, అవును స్వామి,
అందుకోసం మీరు మీ హృదయంలో ఉన్నటువంటి ఆలోచన, నాలో ఉన్న భావన ఒకటే కాబట్టి మీరు వచ్చిన తర్వాత, నేను నెలాఖరికి వస్తాను.
స్వామి, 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 స్వామి,
మీరు 29 ఎప్పుడో ఫోన్ చేయండి, నేను ఎత్తను కాబట్టి వాళ్ళకి ఫోన్ చేయండి.
స్వామి,
మనం కలుద్దాం, మాట్లాడదాం, కూర్చుందాం.
స్వామి,
చాలా మంచి పనులు చెయ్యాలి, చాలా గొప్ప పనులు చేయాలి. భగవంతుడికి రోజు దండం పెట్టుకుంటాను, స్వామి చాలా చేయించిన స్వామి నాతో అంటుంటాను.
స్వామి,
అందుకని ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ప్రపంచాన్ని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఎంత చేయగలమో అంత మనం చేద్దాం.
స్వామి,
నాన్న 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 చాలా సంతోషం నాన్న.
స్వామి, ఖచ్చితంగా
నాన్న చాలా మీరు మీ వాట్సాప్లోంచి రండి, ఓకే?
ప్రతి ఏకాదశికి ప్రతి ఏకాదశికి మేము ఉపవాసం ఉంటాం స్వామి.
ఇంకా మీరు మా వాళ్ళు, ఇన్ని మాటలు అక్కర్లేదు. మీరు మా వాళ్ళు, మీరు నాకు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తాను, వాట్సాప్ చేయండి ప్లీజ్ నాన్న. హరే కృష్ణ నాన్న, Hare Krishna, Hare Krishna నాన్న, హరే కృష్ణ, Hare Hare Rama.
Thank you. Hare Krishna Hare Krishna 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 Hare Rama Rama Hare Hare.